Hello everyone, welcome back to my channel. అందరూ బాగున్నారు అనుకుంటున్నా, నేను కూడా చాలా బాగున్నానండి. సో ఇవాళ వీడియో ఏంటంటే నేను చిల్లీ చికెన్ చేస్తున్నాను. మా పాప అండ్ మా వారు ఇద్దరు అడిగారు స్నాక్ కింద చిల్లీ చికెన్ చెయ్యి అని. సో అందుకని దానికోసం ఫస్ట్ నేను హాఫ్ కేజీ బ్రెస్ట్ పీసెస్ తీసుకున్నాను. బ్రెస్ట్ పీసెస్ తీసుకుని ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి పెట్టుకున్నాను అనమాట. సో ఇలాగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని కొంచెం ఉప్పు పసుపు వేసుకుని వన్ అవర్ పాటు మ్యారినేట్ చేసుకున్నాను. సో ఇప్పుడు ఇది మ్యారినేట్ అయిన చికెన్, దీంట్లోకి ఇప్పుడు మనం మిగతా ఇంగ్రీడియంట్స్ వేసుకున్నాము. సో కట్ చేసుకున్న చికెన్ని ఒక మిక్సింగ్ బౌల్లోకి వేసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి మిగతా ఇంగ్రీడియంట్స్ వేసుకున్నాము. ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ వేసుకోవాలి. ఒక హాఫ్ స్పూన్ ధనియాల పొడి, వేయించి కొట్టుకున్న ధనియాల పొడి అనమాట ఇది. పావు చెంచా మిరియాల పొడి, ఒక గుడ్డు మొత్తం కొట్టుకుని పోసుకోవాలి. కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. ఆల్రెడీ మనం మ్యారినేషన్ అప్పుడు సాల్ట్ వేసుకున్నాము, సో చూసుకుని వేసుకోవాలి. ఇక కావాల్సినవన్నీ వేసుకున్నాం కదా చికెన్లోకి. ఇక బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. అంటే ఇప్పుడు కారపొడి, గరం మసాలా అవన్నీ వేసాం కదా, అవన్నీ చికెన్కి బాగా పట్టేలాగా, ఎగ్ కూడా బాగా కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి. సో ఇలాగా చికెన్లోకి మొత్తం కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులో కొంచెం కార్న్ ఫ్లోర్ వేసుకోవాలి. నేను two spoons of corn flour వేసుకుంటున్నాను. So two spoons of corn flour వేసుకోవాలి. కార్న్ ఫ్లోర్ వేసుకుని మిక్స్ చేసుకుంటున్నాను. చికెన్కి బాగా కోట్ అవ్వాలి, అప్పుడే మనకి కొంచెం క్రిస్పీగా వస్తుంది చికెను. ఇలా బాగా మిక్స్ చేసుకున్న చికెన్ని డీప్ ఫ్రై చేసుకోవాలన్నమాట. సో మ్యారినేట్ చేసుకున్న చికెన్ని డీప్ ఫ్రై చేసుకోవడం కోసం ఒక పాన్లో ఆయిల్ అయితే హీట్ చేసుకున్నాను. ఇప్పుడు ఈ చికెన్ని డీప్ ఫ్రై చేసుకుందాం. సో ఇలాగా చికెన్ వేసుకుని డీప్ ఫ్రై చేసుకుంటున్నాను. సో ఇలాగా చికెన్ మొత్తము డీప్ ఫ్రై చేసుకోవాలి. ఓవర్లోడ్ చేయకూడదు, కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి, లేకపోతే ఒకదానికొకటి అతుక్కుపోతుంది అనమాట. సో చికెన్ ఇలాగ గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇలాగ గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చిన తర్వాత పక్కకు తీసి పెట్టుకోవాలి. సో ఇలాగ మొత్తం చికెన్ డీప్ ఫ్రై చేసుకుని పక్కన తీసి పెట్టుకోవాలి.
సో చికెన్ మొత్తం డీప్ ఫ్రై చేసేసుకున్నాను. ఇప్పుడు ఇంకా మిగతా ప్రాసెస్ చూద్దాము. సో సాస్ ప్రిపరేషన్కి, అంటే చిల్లీ చికెన్కి మనకి సాస్ కావాలి కదా ఈ చికెన్ కోసము. అది ప్రిపేర్ చేసుకోవడం కోసం ఫస్ట్ స్టవ్ ఆన్ చేసుకుని కడాయి అయితే పెట్టుకున్నాను. ఇప్పుడు ఆ పాన్లోకి ఒక టూ స్పూన్స్ ఆఫ్ ఆయిల్, నేను ఇందాక చికెన్ ఫ్రై చేసుకున్నాను కదా అదే ఆయిల్ వేసుకుంటున్నాను. ఒక two spoons of oil heat చేసుకోవాలి. సో ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక పచ్చిమిరపకాయని ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి. తర్వాత ఒక ఆనియన్, పెద్ద సైజ్ ఆనియన్ తీసుకున్నాను నేను, ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకుని వేసుకోవాలి. ఎక్కువ ఫ్రై అవ్వక్కర్లేదు, ఆనియన్స్ కొంచెం క్రంచీగా ఉంటేనే బాగుంటుంది. సో ఇలా పచ్చిగా ఉన్నప్పుడే కొద్దిగా కరివేపాకు వేసుకుంటున్నాను. మామూలుగా అయితే చైనీస్ ఐటమ్స్లో ఎవరు కరివేపాకు వెయ్యరు, బట్ ఒక్కసారి ఇలా వేసుకుని మీరు కూడా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది చిల్లీ చికెన్ టేస్ట్. సో కరివేపాకు కొంచెం ఫ్రై అయిన తర్వాత మిగిలిన వేసుకుందాం, మిగిలిన ఇంగ్రీడియంట్స్. సో కరివేపాకు కొద్దిగా ఫ్రై అయిన తర్వాత కొద్దిగా అల్లం పేస్ట్, ఎక్కువ వేయకూడదు, కొంచెం అంటే వన్ ఫోర్త్ ఒక కాల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. కొద్దిగా ఫ్రై అవ్వనివ్వాలి. సో ఇలా ఆనియన్స్ ఫ్రై అవుతున్నప్పుడు కొద్దిగా సాల్ట్ వేసుకుంటే ఆనియన్స్లోకి పడుతుంది అనమాట. కొద్దిగా సాల్ట్ వేసుకుని ఫ్రై చేసుకోవాలి. సో ఆనియన్స్ కొద్దిగా ఫ్రై అయిన తర్వాత క్యాప్సికమ్ అనమాట. నేను ఆరెంజ్ క్యాప్సికమ్ తీసుకున్నాను, మీరు ఏ కలర్ అయినా తీసుకోవచ్చు, అంటే ఎల్లో, గ్రీన్, ఎనీథింగ్. సో నేను ఒక క్యాప్సికమ్ తీసుకుని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి వేసుకున్నాను. సో క్యాప్సికమ్ కూడా ఎక్కువ ఫ్రై అవ్వకూడదు అనమాట, లైట్గా ఫ్రై అవ్వాలంతే. సో కొద్దిగా ఫ్రై అయిన తర్వాత దీనికి కూడా సరిపడా కొంచెం సాల్ట్ వేసుకుని ఫ్రై చేసుకోవాలి, ఎందుకంటే క్యాప్సికంలో కూడా కొంచెం సాల్ట్ ఎక్కాలి కదా. సో ఆనియన్స్ ఫ్రై అయ్యే లోపు ఒక వన్ ఫిఫ్టీ ఎంఎల్ వాటర్లోకి ఒక స్పూన్ కార్న్ఫ్లోర్ వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట, అంటే సాస్ కోసము. సో లంప్స్ లేకుండా బాగా మిక్స్ చేసుకుని ఇది పక్కన పెట్టుకోవాలి. సో ఆనియన్ క్యాప్సికమ్ కొంచెం ఫ్రై అయిన తర్వాత కొద్దిగా చిల్లీ పౌడర్ వేసుకుంటున్నాను. నేను ఇంతకుముందే చెప్పాను కదా, కొంచెం ఇది ఇండో చైనీస్ లా ఉంటుంది, అంటే మన ఇండియన్ చిల్లీ చికెన్ లాగా. సో కొంచెం కారం వేసుకుని ఫ్రై చేసుకోవాలి. సో ఇవన్నీ కొద్దిగా ఫ్రై అయిన తర్వాత కొద్దిగా సోయా సాస్, అంటే ఒక one spoon one spoon soya sauce ఏదైనా వేసుకోవచ్చు, డార్క్ సోయా సాస్ కానీ లైట్ సోయా సాస్ కానీ.
సో సోయా సాస్ వేసుకున్న తర్వాత ఒక spoon ketchup, tomato ketchup, maximum అన్నీ వేసేసుకున్నాము, అన్ని సాస్లు కెచప్లు. సో ఇప్పుడు ఇంకా ముందుగా మనం పక్కన మిక్స్ చేసి పెట్టుకున్నాం కదా కార్న్ఫ్లోర్ వాటరు, ఇది వేసేసుకోవాలి. ఇది వేసుకుని కాసేపు అలాగే కుక్ చేయనిస్తే సాస్ గట్టిగా అవుతుంది. ఆ తర్వాత చికెన్ యాడ్ చేసుకోవచ్చు. థిక్ అవుతూ ఉంది సాస్. సో కలర్ కూడా కొంచెం చేంజ్ అవుతూ ఉంటుంది అన్నమాట అది కుక్ అయ్యే కొద్దీ. సో సాస్ కుక్ అవుతున్నప్పుడు మనం కొద్దిగా తీసుకుని చూసుకుంటే తెలుస్తుంది ఉప్పు సాల్ట్. నాకైతే సరిపోయింది మొత్తము. సో ఇక రెడీ సాస్. ఇంకా చికెన్ వేసేసుకోవడమే. ఇంకా సాస్ కూడా బాగా చిక్కబడిపోయింది. ఇక మనం ముందుగా ఫ్రై చేసుకున్నాం కదా ఈ చికెన్ వేసుకొని చికెన్కి సాస్ మొత్తం బాగా కోట్ అయ్యేలాగా మిక్స్ చేసుకోవాలి. సో ఇక finally chilli chicken ready, Indian స్టైల్లో అనమాట, ఇండో చైనీస్ స్టైల్ చికెన్ చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. సో ఇవాళ వీడియో అయితే ఇది చిల్లీ చికెన్ ఇండియన్ స్టైల్లో. సో మీకు అందరికీ ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching.